Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఒక చిన్న పిల్లవాడు చిన్న పడవ తీసుకుని సముద్రం ఒడ్డున బోటింగ్కి వెళ్తూ ఉండేవాడు. సముద్రం ఒడ్డున తరంగాలు చాలా చిన్నవిగా ఉంటాయి, చేపలు కూడా చాలా చిన్నవిగా ఉంటాయి. ప్రతిరోజు స్టిప్ ఆఫ్ వాయిస్ ఏమంటాడంటే, one day I will conquer the entire ocean అనుకుంటూ ఉండేవాడు అనమాట. రోజు అనుకుంటూ ఉండేవాడు, one day I will conquer the entire ocean అని రోజు ఆ దగ్గర దగ్గరగా ఆ ఒడ్డునే ఆ పడవని తిప్పుతూ ఉండేవాడు. సో రోజు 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 ఏమవుతుందంటే కొద్దిగా దూరంగా కొద్దిగా దూరంగా లోపలికి వెళ్ళడం మొదలు పెడుతున్నాడు. వెళుతూ ఏమంటాడంటే one day I conquer the entire ocean అని అనుకుంటా ఉండేవాడు. ఒకరోజు అలా వెళ్ళగా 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 ఏమైందంటే ఒక పెద్ద పర్వతం వచ్చేసి ఈ పిల్లవాడి పడవని పల్టీ కొట్టించేసింది. పల్టీ కొట్టిన తర్వాత పిల్లవాడు పడవలోంచి పడిపోయి సముద్రం అడుగుకు పోయాడు అనమాట. అడుగుకు పోయిన తర్వాత కూడా అంటాడు అనమాట, one day I will conquer అంటూ ఏమంటాడంటే, నేను ఆల్రెడీ కాంకర్ చేశాను, నేను ఆల్రెడీ జయించాను, నువ్వింత పెద్ద కెరటానివి ఇంత చిన్న పిల్లవాడిని రక్షించలేకపోయావు, నన్ను కిందకి తోసేసావు, అయినప్పటికీ కూడా నీ కెరటానికి బేస్ గా నేనున్నాను అని పిల్లాడు అంటాడు అనమాట. ఆల్రెడీ have conquered you అంటాడు అనమాట. ఇంత పెద్ద కెరటాన్ని నాకు ఇంత చిన్న పిల్లవాడిని కూడా క్షమా దయా లేకుండా నన్ను కిందకు ముంచేసావు కదా, but even I have conquered because నీ తరంగానికి నీ సముద్రానికి బేస్ గా కింద నేనున్నాను అంటాడు అనమాట. సో ఈ కథలో నీతి ఏంటంటే, జీవితంలో ఎన్ని ఆటుపాట్లు ఎదురైనా, ఎన్ని వర్రీస్ ఎదురైనా సరే జీవితాన్ని నేను అధిగమించి, అంటే ఈ ఆధ్యాత్మికతతో లేకపోతే ప్రార్థనతో ప్రేయర్తో నేను కర్తను కాదు భోక్తను కాదు అనే భావనతో ఏం చేస్తామంటే జీవితంలో ఎదురయ్యే సవాళ్ళు అన్నింటినీ, so tip of voice we can say, జీవితంలో ఏ ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా నేను వాటిని అధిగమించగలను అనే we can proclaim the bold voice, yes I can, I will not have any worries, I always be happy అని చెప్పగలుగుతాము. Thank you very much.